నమస్తే, welcome to reflection Bharat. నేను మీ Amogh Deshapathi. భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో భేటీ అయ్యారు. షాంఘై కోఆపరేషన్ కార్పొరేషన్ సమావేశాల కోసం బీజింగ్ టయాంజన్లో రెండు రోజుల పాటు పర్యటించిన జైశంకర్ ద్వైపాక్షిక సంబంధాలపై జిన్పింగ్తో చర్చించారు. రెండు వేల ఇరవైలో జరిగిన గల్వాన్ ఘర్షణల తర్వాత భారత విదేశాంగ శాఖ మంత్రి తొలిసారి చైనా అధ్యక్షుడితో సమావేశం కావడం ప్రాధాన్యత సంతరించుకున్నది. గడిచిన దశాబ్దన్నర కాలంలో భారత పొరుగు దేశం చైనాతో తీవ్రంగా ఘర్షణ పడుతూనే దౌత్యనీతితో ద్వైపాక్షిక సంబంధాలను కాపాడుకుంటూ వస్తా ఉన్నది. యుద్ధనీతి కాదు, దౌత్యనీతి మాత్రమే భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలను నివారించగలదనే సత్యాన్ని గ్రహించిన భారత్ చైనాతో సఖ్యత ప్రదర్శిస్తూనే అవసరమైన చోట అంతే స్వతంత్ర వైఖరిని కూడా ప్రదర్శిస్తోంది. జిన్పింగ్తో భేటీకి ముందు జైశంకర్ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో సమావేశమయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అట్ the same time మీ అందరికీ తెలిసిందే, రిఫ్లెక్షన్ ఛానల్ దాదాపుగా నాలుగు లక్షల ముప్పై వేలకు మించినటువంటి సబ్స్క్రైబర్లు ఉన్న దాన్ని పక్కన పెట్టి మనం Reflection Bharat ఎందుకు స్టార్ట్ చేశాము, మళ్ళీ సున్నా నుంచి మన ప్రయాణం మొదలైంది. సో మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. వెంటనే సబ్స్క్రైబ్ చేయరా, పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టుర్రి. విదేశాంగ శాఖ మంత్రి మిత్రదేశాల్లో పర్యటించినప్పుడు కేవలం నిర్దిష్టంగా ఆ శాఖ మంత్రులు, అధికారులే భేటీ అవుతారు. దేశాధ్యక్షుడు పొరుగు దేశ విదేశాంగ శాఖ మంత్రితో సమావేశం కావడానికి చైనా ప్రభుత్వం అనుసరించే ప్రోటోకాల్ అంగీకరించదు. అయితే భారత్కు మాత్రమే ఆ మినహాయింపు ఉంది. గతంలో భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ చైనా విదేశాంగ శాఖ మంత్రి వాంగ్ యీతో భేటీ అయిన దాఖలా ఉంది. రష్యా సైతం భారత్ విషయంలో ప్రోటోకాల్ పట్టువిడుపులు పాటిస్తూ ఉంటుంది. పశ్చిమాసియా యుద్ధాలు, తూర్పు యూరప్ యుద్ధాలు, వాయువ్య దేశాల మోహరింపులు చూసిన తర్వాత రణరంగం ఎంతమంది ప్రాణాలను పణంగా పెడుతుందో గ్రహించిన పరిణితి గల దేశంగా భారత్ దౌత్య మార్గాలను ఎంచుకుంటున్నది. బలగాల ప్రాణాలు, ప్రజాధనం, వాణిజ్య నష్టాలను నివారించే ప్రత్యామ్నాయాలను ఆలోచిస్తుంది. అందుకే వెర్రి దేశం పాకిస్తాన్తో వ్యూహాత్మకంగా యుద్ధాన్ని నివారించింది. విదేశాంగ విధానం గురించి, పాలనా వ్యవహారాల గురించి, విధాన నిర్ణయాల గురించి ఓనమాలు తెలియని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ మాత్రం జైశంకర్ జిన్పింగ్ల భేటీపై పిచ్చుకూతలు కూస్తున్నారు. జిన్పింగ్ పై జైశంకర్ పొగడ్తలు తారాస్థాయికి చేరిన సర్కస్ అంటూ మతిస్థిమితలేని వ్యాఖ్యలు చేశారు. అక్కడితో ఆగకుండా భారత విదేశాంగ విధానాన్ని భ్రష్టు పట్టించారంటూ అర్ధరహిత విమర్శలకు దిగిండ్రు. ఇప్పుడే కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తొలినాళ్లలో కూడా సరైన విదేశాంగ విధానం లేకనే కేజీబీ, సిఐఏ వంటి గూఢచార సంస్థలు మన దేశంలో తిష్టవేసి మన విధాన నిర్ణయాలను ప్రభావితం చేసినాయి. పివి వాజ్పేయి హయాంలోనే అర్థవంతమైన విదేశాంగ నీతి రూపొందింది. ఈ పరిణామాల చరిత్రపై అవగాహన రాహుల్ గాంధీ కారుకూతలు కూస్తుంటే జనం నవ్వుకుంటా ఉన్నారు. ఇరాన్, యెమెన్, పాలస్తీనా, లెబనాన్లతో యుద్ధం చేసిన ఇజ్రాయెల్ తీవ్రమైన నష్టాలతో కోలుకోలేని స్థితికి చేరింది. తూర్పు యూరప్లో అతి చిన్న దేశమైన ఉక్రెయిన్తో ఇప్పటికీ యుద్ధం చేస్తున్న రష్యా తీవ్రంగా నష్టపోయి దేశ ప్రజల వ్యతిరేకతను మూటగట్టుకుంటున్నది. అంతర్జాతీయ పరిణామాలపై, భౌగోళిక రాజకీయ వాస్తవ స్థితిపై అంచనా ఉన్న వాళ్ళు ఎవరైనా భారత్ అనుసరిస్తున్న విదేశాంగ నీతిని, దౌత్య విధానాన్ని, ఆర్థిక స్వావలంబన చర్యలను సమర్థిస్తారు. భారత పొరుగున ఉన్న దేశాలన్నీ ప్రస్తుతం మనపై కత్తి దూస్తా ఉన్నాయి. బంగ్లాదేశ్ వంటి అర్భక దేశం, నేపాల్ వంటి పిప్పీలికం కూడా అంతెత్తు ఎగిరిపడతా ఉన్నాయి. చైనా, పాకిస్తాన్లు సరే సరే ఏకకాలంలో అనేక మంది ప్రత్యర్థులతో తలపడితే అది ఆత్మహత్య సదృశమవుతుంది. బంగ్లాదేశ్ను పాకిస్తాన్ ఎగదోస్తోంది, పాకిస్తాన్కు చైనా మద్దతిస్తున్నది. ఈశాన్య భారతంలోని వేర్పాటువాద సంస్థలకు బీజింగ్ ఆయుధాలు అందిస్తున్నది. అంటే ఈశాన్యంలో ఏర్పాటువాదాన్ని బంగ్లాదేశ్ను నియంత్రించాలంటే ముందు చైనాతో సంధి చేసుకోవాలి. అప్పుడు పాకిస్తాన్ అన్నీ మూసుకొని కూర్చుంటది. దాంతోపాటు బంగ్లాదేశ్ గమ్ము నుండిపోతుంది. పాకిస్తాన్ ప్రస్తుతం పూర్తిగా చైనా చేతిలోనే ఉన్నది. చైనాను వదిలించుకోవడం దానికి అంత సులభం కాదు. అప్పులతో ఆలింగనం చేసుకుని తాపిగా కాటేస్తుంది బీజింగ్. నేపాల్ను దారికి తెచ్చుకోవాలన్నా దాని ప్రాణాలు చైనా వద్దనే ఉన్నాయి. అంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, నేపాల్లను అదుపులో ఉంచుకోవాలంటే చైనాతో ద్వైపాక్షిక సంబంధాలను వ్యూహాత్మక అవసరాల రీత్యా కాపాడుకోవాలి. భారత ప్రభుత్వం ఇవే ఎత్తుగడలను అనుసరిస్తా ఉన్నది. గతేడాది ఆగస్టు తర్వాత చైనా విషయంలో భారత్ అనుసరిస్తున్న విదేశాంగ నీతిలో కొత్త మార్పు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ముసురుకుంటున్న ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో చైనాతో సఖ్యత ప్రదర్శిస్తూ సరిహద్దు వివాదాల విషయంలో నిక్కచ్చిగా వ్యవహరించాలని నిర్ణయించింది. గడిచిన తొమ్మిది నెలలుగా చైనా విషయంలో భారత్ ఒక స్థిరమైన పరిణితి గల విధానాన్ని అనుసరిస్తుంది. ఇటీవల బ్రెజిల్లో జరిగిన బ్రిక్స్ సమావేశాలకు సైతం జిన్పింగ్ డుమ్మా కొట్టారు. దాదాపు మూడున్నర మాసాల పాటు రహస్య ప్రదేశంలో గడిపారు. జిన్పింగ్ కనిపించడం లేదంటూ అంతర్జాతీయ మీడియా వార్తలు కూడా రాసింది. అమెరికాతో సుంకాల యుద్ధం చేస్తోంది. అంతర్గతంగా అనేక సంక్షోభాలను ఎదుర్కొంటున్న చైనా తన ప్రతిష్టాత్మక ఓబీఓఆర్ స్ట్రింగ్ ఆఫ్ పియర్స్ ప్రాజెక్టులు నత్తనడకన సాగుతా ఉన్నాయి. భౌగోళిక రాజకీయాల ఉద్రిక్తతలే ఈ ఆలస్యానికి కారణం. అందుకే చైనా సైతం భారత్తో వ్యూహాత్మక భాగస్వామ్యానికి మొగ్గు చూపుతున్నది. గతేడాది అక్టోబర్లో రష్యాలోని కజన్ సమావేశాల్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ల మధ్య జరిగిన చర్చల్లో ఇరు దేశాల మధ్య ఫార్ సీయింగ్ అప్రోచ్ అంటే ముందు చూపుల వైఖరి అవసరమనే ఏకాభిప్రాయానికి వచ్చారు. దౌత్యపరమైన చర్చలతో సరిహద్దు వివాదాలను పరిష్కరించుకుంటూనే ద్వైపాక్షిక బంధాన్ని దృఢం చేయాలని నిర్ణయించారు. ఈ చర్చల తర్వాత ఇరు దేశాల మధ్య వాస్తవాధీన రేఖ ప్యాట్రోలింగ్ పై ఒప్పందం జరిగింది. తూర్పు లడాఖ్లో ఇరు దేశాల మధ్య సమస్య సద్దుమణిగిందని స్వయంగా చైనాయే ప్రకటించింది. స్థిరమైన నిర్మాణాత్మకమైన బంధాన్ని కొనసాగించాలని, ఇది భౌగోళిక ఉద్రిక్తతలను తగ్గిస్తుందనే అవగాహన కుదిరింది. జిన్పింగ్తో భేటీకి ముందు జైశంకర్ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో సమావేశమయ్యారు. కైలాస మానస సరోవర యాత్ర సమయంలో వైమానిక సేవల వినియోగం విషయంలో ఇరు దేశాల మధ్య అవగాహన రావాలని కోరారు. ఇరు దేశాల మధ్య ఉన్న నదీ జలాల సాంద్రతకు సంబంధించిన వివరాలను ఇచ్చి పుచ్చుకోవాలని నిర్ణయించారు. భారత్ మయన్మార్ సరిహద్దుల్లో బేస్లను ఏర్పాటు చేసుకున్న వేర్పాటువాదులు ఈశాన్య భారతంలో కల్లోలం సృష్టిస్తున్న అంశం కూడా చర్చకు వచ్చి ఉండవచ్చనే అంచనాలున్నాయి. చైనా, రష్యా, అమెరికా వ్యవహారాల్లో జైశంకర్కు ప్రత్యేక స్థానం ఉన్నది. చైనా, రష్యా భాషలపై ఆయనకు మంచి పట్టు కూడా ఉంది. జిన్పింగ్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టక పూర్వమే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదమూడు దాకా సుమారు నాలుగున్నర ఏళ్ల పాటు భారత రాయబారిగా చైనాలో ఉన్నారు ఆయన.
అతి తక్కువ కాలంలో చైనాలో ప్రధాన భాషలైన మాండ్రిన్, పుతోంగ్వాలపై పట్టు సాధించారు. చైనా రాజకీయ, సాంస్కృతిక, సామాజిక, ఆర్థిక చరిత్రను నిశితంగా అధ్యయనం చేశారు. గడిచిన దశాబ్దన్నర కాలంలో చైనా కమ్యూనిస్టు పార్టీలో, ప్రభుత్వంలో, central military commission, polit bureau వ్యవహారాలపై క్రమం తప్పని పరిశీలన జైశంకర్ సొంతం. అందుకే భారత ప్రభుత్వం చైనా వ్యవహారం ముందుకు వచ్చినప్పుడు జైశంకర్ను పురమాయిస్తుంది. బంగ్లాదేశ్ వ్యవహారాల్లో అమెరికా జోక్యం, ఇరు దేశాల వాణిజ్యంలో అమెరికా సుంకాల ప్రభావం తదితర అంశాలు కూడా చర్చకు వచ్చి ఉండవచ్చంటారు అంతర్జాతీయ నిపుణులు. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలని తప్పకుండా తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. జై హింద్, మేరా భారత్ మహాన్.